ఫ్రెండ్స్ అందరికీ హాయ్ అండి. ముందు అందరూ ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను రీసెంట్గా మన ఇంట్రాడే స్టాక్స్కి సంబంధించి ఫిఫ్త్ స్ట్రాటజీ అయితే డిస్కస్ చేశాను కదా, దానికి సంబంధించి నేను బ్యాక్ టెస్ట్ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను ఆ స్ట్రాటజీని. ఈరోజు నేను బ్యాంక్ నిఫ్టీని అయితే చూస్ చేశాను అనమాట. మన సెప్టెంబర్ 5th, 3rd, 4th ఇలా 3 డేస్ సంబంధించి నేను బ్యాక్ టెస్ట్ అయితే చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఈ స్ట్రాటజీ మెయిన్గా 3 minutes or 5 minutes time ఫ్రేమ్లో మాత్రమే యూజ్ చేయండి. దానికే ఎక్కువ పర్సంటేజ్ ఉందన్నమాట, సక్సెస్ రేషియో ఎక్కువ ఉందన్నమాట. ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ ప్లస్ సింబల్ పడింది. థర్డ్ రోజు ఈవినింగ్ 2కి అలా ప్లస్ సింబల్ పడింది. అక్కడ కనుక మీరు ఎంట్రీ తీసుకుంటే చూపిస్తాను చూడండి ఎక్కడ పడిందో, అలా ఎంట్రీ తీసుకోవాలన్నమాట. అలా లైన్ అది తీసుకొని తర్వాత మీరు అక్కడ అప్పటి వరకు ఫాలో అయిన లోని మీరు స్టాప్ లాస్ పెట్టుకోవాలి. ఈజీగా 1:2 కాదు, మీకు 1:3 వరకు ఇచ్చింది, 1:4 అలా ఇచ్చింది అనమాట. ఈజీగా మీకు ఒక 400 పాయింట్స్, సారీ 307 పాయింట్స్ అయితే ఇచ్చింది అనమాట మీకు. అట్లీస్ట్ అందులో ఒక 250 పాయింట్స్ వరకు మీరు వెయిట్ చేయగలిగిన మంచి ప్రాఫిట్లోనే ఉంటారు. అలాగే నెక్స్ట్ కూడా చూపిస్తాను చూడండి, ఇక్కడ పడింది కానీ అది కాస్ట్ కాస్ట్ ఎగ్జిట్ అవ్వచ్చు. మళ్ళీ ఇక్కడ పడింది చూడండి సింబల్. నెక్స్ట్ ఫోర్త్ రోజు మధ్యాహ్నం 2కి అలా పడింది, అక్కడ ఎంట్రీ తీసుకోవాలి. అప్పటి వరకు ఉన్న హైని మీరు స్టాప్ లాస్ అయితే పెట్టుకోవాలి. తర్వాత చూడండి ఇక్కడ కూడా మీకు ఈజీగా 100 పాయింట్స్ ఇచ్చింది, సారీ 190 పాయింట్స్ ఇచ్చింది. 190 పాయింట్స్ అంటే మీకు కూడా మంచి ప్రాఫిట్స్ వస్తాయి బ్యాంక్ నిఫ్టీలో. ఈజీగా ప్రీమియం యొక్క 50 పాయింట్స్ వరకు పెరిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ డే సెప్టెంబర్ 5th రోజు ఫస్ట్ క్యాండిల్ పడింది అనమాట. ఎప్పుడు 10, 9:50, 10 ఆ మధ్య పడింది సెల్ సైడ్. అక్కడ తీసుకొని ఆ ప్లస్ సింబల్ ఉన్న హై ఉంది అక్కడ స్టాప్ లాస్ పెట్టుకోవాలి. మీకు ఎన్ని పాయింట్స్ ఇచ్చిందంటే ఇక్కడ మీకు ఈజీగా 228 పాయింట్స్ ఇచ్చింది. అట్లీస్ట్ ఇందులో ఒక 180 పాయింట్స్ మీరు 180 పాయింట్స్ వరకు వెయిట్ చేయగలిగినా కూడా మీరు మంచి ప్రాఫిట్స్లో ఉంటారు. అలాగే ఆ రోజు ఇంకోటి మధ్యాహ్నం 12కి అలా పడింది ప్లస్ సింబల్ 5 minutes time ఫ్రేమ్లో చూడండి. అప్పటి వరకు ఫామ్ అయిన హైని మీరు స్టాప్ లాస్గా పెట్టుకుంటే టార్గెట్ చూడండి మీకు ఈజీగా 100 పాయింట్స్ ఇచ్చింది, పర్లేదు. నెక్స్ట్ ఇది చూడండి, మొన్న 5th రోజు సెప్టెంబర్ 5th రోజు ఆఫ్టర్నూన్ 1 o'clock plus symbol పడింది. గ్రీన్ కలర్ లైన్ పైన ఉంది, అంటే అప్ సైడ్ మనం ఎంట్రీ తీసుకోవాలి. అప్పటి వరకు ఫామ్ అయిన లోని మనం స్టాప్ లాస్గా పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి మనకి ఈజీగా 290 పాయింట్స్ అయితే ఇచ్చింది. అట్లీస్ట్ 220, 230 పాయింట్స్ వరకు వెయిట్ చేయగలిగినా కూడా మంచి ప్రాఫిట్లో ఉంటారు. లేదా నెక్స్ట్ ప్లస్ సింబల్ ఎప్పుడైతే పడుతుందో అప్పటి వరకైనా మీరు వెయిట్ చేయాలి. ఇలాంటి మంచి మంచి stocks, long term stocks and short term stocks కానీ కోసం మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్ అండ్ డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది, నచ్చిన వాళ్ళు జాయిన్ అవ్వండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి, నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you.